ప్రతి బుధవారం హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో త్రాగునీరు కొరకు లేదా కలుషితమైన నీటిని ఎలా నిర్ధారిస్తారు అనే పరీక్షని ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. దీనిని K022 high selective H2S hydrogen sulphide లేదా చూర్ణస్థితి పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. స్పష్టమైన తెలుగులో సూక్ష్మక్రిములను పసిగట్టి మైక్రోబయోలాజికల్ మంచినీటి నాణ్యతను పరీక్షించే కిట్గా చెప్పవచ్చు. వీటిని పరీక్షించే మాధ్యమం ఒకసారి ఎలాగన్నది మేడం చెప్తారు. విపులంగా ఒకసారి చూద్దాం.
ప్రతి బుధవారం హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో వాటర్ బయాలజికల్ కంటామినేషన్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని కొరకు మనం H2S వైల్స్ అనేది యూజ్ చేస్తాము. దీనిలో ఈ టెస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాటర్లో ఏవైతే బయాలజికల్ కంటామినేషన్స్ ఏవైతే ఉన్నాయో, main Salmonella typhi, Salmonella, Escherichia coli, ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా అనేది మనకు వాటర్లో ఉంటుంది. ఈ వాటర్ కంటామినేషన్ అనేది ఎంతవరకు ఉన్నది, ఆ నీళ్లు మనం తాగొచ్చా లేదన్న చెప్పేసి ప్రతి బుధవారం కూడా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో watertest అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మెయిన్గా ముఖ్యంగా మనం H2S వైల్స్ అనేది తీసుకుంటాము. ఆ H2S వైల్స్లో 20 ml of water, అంటే మార్క్ అనేది ఉంటుంది ఇక్కడ. ఈ మార్కింగ్ దగ్గర 20 ml water అనేది తీసుకుంటాము. ఈ వాటర్ అనేది తీసుకున్న తర్వాత 5 మినిట్స్ అనేది షేక్ చేస్తాం. షేక్ చేసిన తర్వాత ఈ బాటిల్ అనేది మన రూమ్ టెంపరేచర్ అంటే 32 to 37 degree centigrade దగ్గర స్టోర్ చేస్తాము. స్టోర్ చేసిన దాన్ని మనము 24 అవర్స్ కానీ 48 అవర్స్ కానీ మనం రిజల్ట్ అనేది ఐడెంటిఫై చేస్తాం. సో నార్మల్గా దీని కలర్ అనేది ఎల్లోయిష్ కలర్లో వస్తుంది. ఇలా వచ్చినట్లయితే వాటర్ అనేది ఎల్లోయిష్ కలర్లో వస్తుంది. ఎల్లోయిష్ కలర్లో వస్తుంది. ఎల్లోయిష్ కలర్లో వచ్చింది అంటే వాటర్ అనేది డ్రింకింగ్ అనేది యూజ్ అవుతుంది, మనం తాగొచ్చు ఈ వాటర్ అనేది. ఇందులో ఎటువంటి కంటామినేషన్ లేదు, ఎటువంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ అనేది లేదని మనం నిర్ధారించుకోవచ్చు. అలానే వైల్ అనేది 24 అవర్స్ నుంచి 48 అవర్స్ మనం ఐడెంటిఫై చేసినట్లయితే బ్లాక్ కలర్లో వస్తుంది. సో బ్లాక్ కలర్లో వచ్చినట్లయితే అందులో బ్యాక్టీరియా అనేది ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అనేది మనం డ్రింక్ చేయకూడదు.
ఈ మైక్రో బయాలజికల్ విధానము చాలా సులభతరమైనది. వైద్య సిబ్బంది పరీక్ష చేయడమే కాకుండా ప్రజలు ఎవరైనా మీ యొక్క ప్రాంతంలో నీరు లేదా వాటర్ సదుపాయం తేడా ఉన్నది లేదా సందేహం ఉన్నదని తెలియచేసినట్లయితే నేరుగా వచ్చి పరీక్ష చేయడం జరుగుతుంది. నీరు లేదా రంగు శాతం మారినట్లయితే సచివాలయం సిబ్బంది లేదా దీనికి సంబంధించిన రూరల్ వాటర్ సప్లై సిబ్బందికి తెలియజేసి మెరుగైన త్రాగునీరు ప్రజలకు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ విధానం అందరూ తెలుసుకొని అవేర్నెస్ కలిగి ఉంటారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.